గవర్నమెంట్ అరే జర్నలిస్ట్ నా పని నేను చేస్తున్నాను, మీ పని మీరు. You are holding my this is not a fair thing. Hello hello.
మీద దయచేసి ఒకసారి చూడండి. ఇదే ఇతను చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నాడంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డి పల్లెలో ఎంత యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. చూడండి, ఒక లేడీ జర్నలిస్ట్ మీద ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తుందో ఒకసారి చూడండి.
హలో హలో బ్రో, కాదు,
ఇక్కడ చూడండి ఒకసారి. కొండారెడ్డి పల్లెలో
పోలీసులు ఆపాలి మీరు. ఆ? ఓ మరి స్టేషన్లా, మరి స్టేషన్ లేదు సార్. ఆ? ఇంత భయంకరంగానా? ఆ? ఆ? తీయండి. ఆ?
ఈనాడా, టీవీ నైనా, టీవీ ఫైవ్, జీ తెలుగా, వి సిక్స్, మీదే ఛానల్, మీదే ఛానల్ మీదే ఛానల్, మీదే channel Telugu scribe Mirror.
ఆ. మీరెందుకు తీస్తున్నారు వీడియో? ఆ? మీ మాదా Telugu scribe mirror. ఆ.
ఏది న్యూస్ ఉందా? అది పేపర్ ఉందా?
ఆ?
పేపర్ ఉందా?
మా చాలా అది. మీకు ఏ పేపర్ కావాలి? ఆ? ఇంత గంత ఇంత పిఎస్లోకి వచ్చి సార్, మీరు అందరు ముంగటనే ఏదో ప్రూఫ్ చేస్తాం అది. ఆ? మీరు ఇంత దారుణంగా, మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్? ఆ? సార్ ఉండనియండి సార్, మీరు అందరు ఉన్నారు సో మా మీదకి వస్తున్నారు సార్. ఆ.
వస్తుండా ఇక్కడ మళ్ళీ?
వస్తున్నాడు, వెనకనే ఉండు.
మీరు మీరు రండి అబ్బా, వాడు చేసే చేసే చేస్తున్నాడు వాడు. నువ్వు వచ్చేసేయి, నువ్వు మమ్మల్ని చేసి చేయి మమ్మల్ని.
అన్న వచ్చిండు అన్న, వచ్చిండు అన్న.
పోనీ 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 పోనీ, దాన్సు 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 దాన్సు. వాడు వాడు వస్తున్నాడు. మేము తిప్పినాం, యూటర్న్ చేసినాం. మేము మేము యూటర్న్ చేసినాం. పిఎస్ లో పోతాం మేము చక్కగా. మీరు రారి, మేము పిఎస్ లో పోతాం, మీరు చక్కగా రారి, పిఎస్ కాడికి రారి. గో వెళ్దాంటే పిఎస్, నువ్వు వాడు దాటుతున్నావు, వెళ్దాంటే పిఎస్ కాడు దాటుతున్నావు. రండి బాబు, మన అందరం ఒకసారి. నువ్వు రాంగ్ రూట్లో పోనీ, రాంగ్ రూట్లో పోనీ.
జాగ్రత్త తరుణ్, రాంగ్ జాగ్రత్త, కారా డబుల్ వస్తే జాగ్రత్త.
వెళ్దాంటే పిఎస్, వెళ్దాంటే పిఎస్.
Hi. Um, I know my face looked like this uh, because I just uh, woke up from my sleep. Uh, ఒక అరగంట అయింది ఇంటికి. టైం ఇప్పుడు అబౌట్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ క్రితం పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear, Revanth Reddy wants to silence me or threaten me or even, you know, um, put pressure on my family. Let's see what happens. Bye.